హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్.
హలో అండి, ఈరోజు నేను ఇక్కడ శ్రీ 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 ఎరుకులమాంబ అమ్మవారి దేవాలయం దగ్గర దర్శనానికి వచ్చానండి. ఆలయ విశేషాలు అవి కూడా పూజారి గారితో, అదేవిధంగా భక్తులతో కూడా మీకు వినిపిస్తాను ఏంటన్నది. పదండి, అమ్మవారి దర్శనం అయితే చేస్తున్నాము.
న్యాచురల్గా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ శిరస్సు నుంచి పాదాల వరకు చూస్తూ మొక్కుతాం. కానీ విచిత్రంగా ఈ ఎరుకులమ్మ ఆలయంలో మాత్రం, ఈ ఎరుకుమాంబ ఆలయంలో మాత్రం అమ్మవారికి శిరస్సు స్థానంలో ఓంకారం ఉంటుంది. విచిత్రంగా ఏంటో ఆవిడ శిరస్సు పాదాల వద్ద ఉంటుంది. దానికైతే ఒక విశేషమైన కథ కూడా ఉంది, అది కూడా మనం చూద్దాం, ఇప్పుడు విందాము లాస్ట్లోని. కేవలం ఒక బిందెడు నీళ్లు అమ్మవారికి సమర్పిస్తే చాలు, భక్తుల కోరికలు అన్నీ కూడా తీరుస్తారంట ఈ అమ్మవారు. అయితే ఈ అమ్మవారి ఆలయం ఇక్కడ 3వ శతాబ్దం నుంచి కూడా విశాఖ నగరంలో వెలిసి పూజలు అందుకుంటున్నట్లు చరిత్ర చెప్తుంది. అమ్మవారి వెనుక భాగంలో శ్రీచక్రం ఉంటుందంటండి. అమ్మవారిని గౌరీ స్వరూపంగా భావించి పూజలు చేస్తారంట. ఒకప్పుడు ఈ ఆలయం రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న వైర్లెస్ కాలనీలో ఉండేదంట. అయితే స్టేషన్ నిర్మించేటప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా అమ్మవారిని మాత్రం అక్కడ విడిచిపెట్టి వాళ్ళందరూ వెళ్ళిపోయారంట. అప్పుడు కొంతమంది భక్తులకు అమ్మవారి కల్లో కనిపించి, మీరంతా నన్ను ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మీరు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటానని చెప్పారంట. అప్పుడు కొంతమంది పెద్దలు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఆమెని ఎడ్ల బండిలో పెట్టుకొని తీసుకుని వస్తుండగా ఆ బండి ఎక్కడైతే ఆగుతుందో అమ్మవారికి అక్కడ ఆలయం నిర్మించాలని నిర్ణయం తీసుకుని బయలుదేరారంట. అప్పుడు ఆ బండి వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఆలయం ఎక్కడైతే ఉన్నదో అక్కడ వచ్చి ఆగిపోయిందంట. ఆ సమయంలో అమ్మవారి శిరస్సు కూడా విరిగి నేలపై పడిపోయిందంట. ఎన్నిసార్లు దాన్ని తిరిగి పెడదామని చూసినా కూడా సాధ్యపడలేదంట వాళ్ళకి. అప్పుడు అమ్మవారే ఆకాశవాణి రూపంలో ఆ శిరస్సుని కాళ్ళ దగ్గరే ఉంచి, నా కంఠం దగ్గర పసుపు నీళ్లు పోస్తే చాలు భక్తులను అనుగ్రహిస్తాను అని చెప్పారంట. అందుకే ప్రతి బుధవారం ఇక్కడ అమ్మవారికి పసుపు నీటి బిందెలతో సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు భక్తులు. గురువారం నాడు పసుపు కుంకాలు సమర్పించుకుంటారు. ప్రత్యేక పూజలు కూడా గురువారం నాడు నిర్వహిస్తారనమాట. అందుకే విశాఖవాసులకే కాదు, ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ మా అమ్మవారికి మొక్కులు మొక్కుకుని మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ప్రతి శివరాత్రికి ఇక్కడ అమ్మవారికి జాతర మహోత్సవం కూడా నిర్వహిస్తారంట ఎంతో ఘనంగా. విశాఖవాసులే ఇక్కడ ఉద్యోగాలు రాకపోయినా, పెళ్ళిళ్ళు జరగకపోయినా కూడా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారంట.
అమ్మవారి ఆలయ విశేషం అది చెప్పండి.
ఓం శ్రీ ఎరుకుమాంబాయ నమః.
ఎరుకుమాంబ అంటే అమ్మవారి పార్వతి స్వరూపం. ముఖ్యంగా ఈవిడికి బుధవారం పసుపు నీరు పోస్తారు. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఉద్యోగం గురించి, చదువు గురించి, వ్యాపారం కోసం ఏ కోరుకుంటే మినిమం 3 బుధవారాలు పసుపు నీరు వేయాలి. బుధవారం నీరు పోసి లక్షవారం వచ్చి పసుపు కుంకాలు సమర్పించాలి. అలా ఎవరైతే చేస్తే అలాగా వారికి ఏం కోరుకుంటే ఆ కోరికలు తీరుతాయి.
చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. పేరు రామలక్ష్మి. నేను కలెక్టర్ ఉద్యోగం చేస్తాను. నేను గత 3 సంవత్సరాలు ట్రాన్స్ఫర్ మీద ఇది దేవత. నా పేరు రామలక్ష్మి. నేను గత 3 సంవత్సరాల బట్టి ఇక్కడ విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్లో ఉద్యోగం చేస్తాను. పాలెం శ్రీదేవి నివాసం నివాసం. అమ్మవారు గత 15 సంవత్సరాలు బట్టి అమ్మవారు మాకు చాలా సంవత్సరం వచ్చి
ఆయన
మళ్ళీ వచ్చి అమ్మవారికి ఫస్ట్ ఈరోజు పసుపు సమర్పిస్తాను. అమ్మవారు అందరిపైన, శ్రీ వైజాగ్ ప్రజలందరిపైన కృపాకటాక్ష మనకి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నమస్కారం. Thank you.
Thank you అండి.
అమ్మా, నేను ఎప్పుడే పుట్టి పెరిగాను. ఈ అమ్మవారి సత్యం అంతంత కాదు, చాలా సత్యం. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు, బ్రతుకులు బాగలేని బ్రతుకులు బాగోవడం, అంతా అన్ని రకాలుగా ఈ అమ్మవారి వాళ్ళు చాలా మంది సెటిల్ అయ్యారమ్మా. అందుకే అవడం ఏంటి, మంచి చెడ్డ ఏంటి, అన్నిటికీ ఏ రకంగా అయినా ఈ అమ్మవారు చాలా సత్యమండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, హైదరాబాద్ ఏంటి, బెంగళూరు ఏంటి, తెలంగాణ ఏంటి, చాలా చోట్ల నుంచి వచ్చి పసుపు నీళ్ళు వేస్తారమ్మా. ఆ పసుపు నీళ్ళతోటే అమ్మవారు మనకి ఎన్నో రకాల సత్యం చూపిస్తుంది.
ఈ అమ్మవారి ఆలయం దొండపర్తి జంక్షన్ ఉంటుంది కదండి, 4 రోడ్ జంక్షన్ సిగ్నల్ పాయింట్. అక్కడి నుంచి కొంచెం ముందుగా అక్కయ్యపాలెం హైవే మీదకి వెళ్ళే రోడ్లో 2 అడుగులు వేస్తేనే ఉంటుందండి సిగ్నల్ పాయింట్ నుంచి 2 అడుగులు శ్రీ ఎరుకమాంబ అమ్మవారి దేవాలయం. దర్శించుకొని మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరేలాగా ఆ అమ్మవారి ఆశీర్వాదం పొందుతారని అనుకుంటున్నాను. నచ్చిందా అండి వీడియో? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని.